Hi, this is Rajesh Sharma. స్థిరాస్తి రంగం ఎలా ఉంది, రియల్ ఎస్టేట్ ఎలా ఉంది బ్రదర్? చాలామంది అడుగుతుంటారు. కొంతమంది అయితే సుదూర ప్రాంతాల నుంచి, అమెరికా, ఆస్ట్రేలియా, యూకే నుంచి అట్లాంటి ప్లేసుల నుంచి ఫోన్ చేసి, hyderabad real estate మొత్తం డౌన్ ఉందంట కదా బ్రదర్, మీరేంటి రేట్ ఇలా చెప్తున్నారు? ఏమనాలో అర్థం కాదు ఒక్కోసారి. అంటే డౌన్ ఉంది అనడానికి ఏం ప్రాతిపదిక ఉంది? ఎవరైతే డౌన్ ఉంది అని చెప్పడానికి ఏదో మాటలు చెప్తుంటారు, వీడియోలు చేస్తుంటారు, రాస్తుంటారు. కొంతమంది రాసేవాళ్ళు చాలా తక్కువ, అరుదుగా, ఎందుకంటే స్టడీ వెల్. బట్ యూట్యూబ్ చేసేవాళ్ళు మాత్రం ఏం అక్కర్లేదు, జస్ట్ నెగిటివిటీ పెడితే చాలు, తంబునేలు పెట్టి బిగినింగ్లో కొంత నెగిటివ్ మాట్లాడితే చాలు, జనాలు ఇక పిచ్చి పిచ్చిగా చూస్తారు అని. నిజంగా అలాగే ఉంది, జనాలకి నెగిటివిటీ ఇంట్రెస్ట్. ఇప్పుడు నా వీడియోలకు యావరేజ్గా ఐదు వేల అట్లా వ్యూస్ వస్తుంటాయి ఒక్కో వీడియోకు. బట్ నేను హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డమాలని పెట్టాను అనుకోండి, లక్ష కొడుతుంది అది. నేను నా వీడియోలో నేను చూస్తాను, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ నాకు చాలా పాజిటివ్ వీడియోస్ ఉంటాయి. నెగిటివ్ కామెంట్స్ నేను చాలా తక్కువ చేస్తాను, because I trust real estate. భూమిని ఖచ్చితంగా నేను నమ్ముకుంటాను. భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఖచ్చితంగా నష్టపోరు. లాభం రావడం సూనర్ ఆర్ లేటర్ ఉంటుంది అంతే తప్ప నష్టపోరు. ఏదో చాలామంది పదివేలకు కొని ఐదు వేలకు అమ్ముకుంటున్నారు, రెండు వేలకు అమ్ముకుంటున్నారు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. డమాలంటే మీనింగ్ అదే కదా, తక్కువ నష్టానికి అమ్ముకోవడమే కదా. ఎవరైనా అమ్ముకుంటున్నారా నష్టానికి? ఆగుతున్నారు, వెయిట్ అండ్ సీ విధానానికి వెళ్తారు. ఒకవేళ స్టాగ్నేషన్ ఉంది, మార్కెట్ బాగాలేదు, ఎలక్షన్ మూమెంట్ వచ్చింది, మనీ తీసుకెళ్లలేము, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి అనుకున్నప్పుడు కొంత స్టాగ్నేషన్ సిచ్యువేషన్ వస్తుంది. దానికి తోడు ఎలక్షన్స్ టైం అంటే రేపు వచ్చే వాళ్ళు ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారో, దాని ప్రభావం ఏమైనా రియల్ ఎస్టేట్ మీద పడుతుందా అని కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ భూమి అనేది, ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక అవసరం. రోటీ కపడా ఔర్ మకాన్ అని ఎందుకన్నారు? కూడు గుడ్డు, కూడు గూడో నీడ ఎందుకన్నారు? నాకు అది చెప్పవసలేదు, హిందీ హిందీలో మాత్రం బాగా చెప్పా. సో ఓకే, కూడు గూడు నీడ అదేనా మేబీ. హిందీలో అయితే మాత్రం రోటీ కపడా ఔర్ మకాన్. సరే, అదంతా పక్కన పెడదాం. ఇవి మినిమం వాటిల్లో అవసరాలలో మనకు భూమి కనిపిస్తుంది, ఇల్లు కనిపిస్తుంది. ఇవి కొనుక్కునే వాళ్ళు ఆగుతున్నారా? ఆగట్లేదు కదా. రియల్ ఎస్టేట్ కూడా అంతే. రియల్ ఎస్టేట్ కూడా కొంత స్టాగ్నేషన్ పీరియడ్ వస్తుంది తప్ప ఢమాల్ అనేది మాత్రం ఎప్పుడూ ఉండదు. ధరలు తగ్గిపోతాయి అని అనుకోకూడదు. ఇంకొక మాట చెప్తాను, కేసీఆర్ ప్రభుత్వం రెండు సార్లు భూముల రేట్లు పెంచింది తెలంగాణ వ్యాప్తంగా. హైదరాబాద్ నుంచి మీరు నూట యాభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కూడా ఒక ఒక మాదిరిగా ఉన్న మండల కేంద్రంలో భూముల ధరలు కనుక్కోండి, ఖచ్చితంగా పదివేలకు తక్కువ ఎక్కడ ఉండదు. మా ఊరు హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది, దోమకొండ. అది ఒకప్పుడు తాలూకా, పాపం మా దురదృష్టం తాలూకాగా నాలుగేళ్లు మాత్రమే ఉండింది. ఈలోగా ఎన్టీ రామారావు గారు వచ్చి మండల వ్యవస్థ తీసుకొస్తే అది మండలానికి పడిపోయింది. మా ఊర్లో మెయిన్ రోడ్డు మీద లక్ష ఇరవై వేల రూపాయలు గజం పోయిందంట, మొన్న మా ఫ్రెండ్ చెప్తున్నాడు. మండల హెడ్ క్వార్టర్లో ఒక గజం మెయిన్ రోడ్డు మీద, హండ్రెడ్ ఫీట్ రోడ్డు మీద లక్ష ఇరవై వేల గజం పోయిందంట.
హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అది హైవే మీద కూడా కాదు, మళ్ళీ నాగ్పూర్ national number forty four Nagpur highway దగ్గర నుంచి ఐదు కిలోమీటర్లు వెళ్తే మా ఊరు వస్తుంది. అట్లా మీరు ఎక్కడన్నా తీసుకోండి. ఇంకోటి మహబూబ్ నగర్ రోడ్లో చెప్తాను. ఇక్కడ షాద్ నగర్ నుంచి మనం కొందూరుకి వెళ్తాం. కొందూరు కూడా మండల మండల హెడ్ క్వార్టరే. బట్ కొందూరు ఏరియాలో మీరు కనుక్కోండి రేట్లు ఎలా ఉన్నాయో. కాబట్టి అంత దూరంలో కూడా అంత ప్రైజ్ ఉందా అని మాట్లాడుతుంటారు. అది ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. భూమి వాల్యూ ఎక్కడైనా పెరిగిపోయింది. హైదరాబాద్లోనే పెరిగింది, ఇంకో దూరం పెరగలేదు. నారాయణ ఖేడ్లో కొంటున్నారండి. ఎందుకు కొంటున్నారు? నిజానికి నారాయణ ఖేడ్ అనేది నారాయణ ఖేడ్లో ధనాలు భూములు కొనడం అనేది నేను అడ్వైజ్ చేయను. ఎందుకంటే ఎక్కువ ఫామ్ ప్లాట్స్ ఉంటాయి, వీళ్ళు అక్కడ చూసుకునేది ఏం లేదు. కొత్త కొనుక్కున్న కొత్తలో కొంత పోయొస్తారేమో కానీ ఆ తర్వాత దాన్ని పట్టించుకోరు. తర్వాత అక్కడ ప్రభుత్వం కూడా పెద్దగా ప్రాజెక్టులు ఏమి తీసుకురావట్లేదు, కొత్త ఉద్యోగాలు ఏమి ఇవ్వట్లేదు. అలాంటప్పుడు అక్కడ ఎందుకు వెళ్ళాలి? భూమి ఉండాలి అనే కోరికతో ఉన్న వాళ్ళు కొంతమంది అట్లా కొనుక్కుంటున్నారు. తక్కువ ధరలు దొరికినప్పుడు కొనుక్కుంటే రేపు పొద్దున పెరిగినప్పుడు ఉపయోగపడుతుందని ఆశ. మనిషి ఆశాజీవి. అందుకే నేనేమంటున్నానంటే పెరుగుతుందని ఆశతో బతకాలి కానీ డమాలంటది సస్తాం నష్టపోతాం అని చెప్పి నెగిటివ్తో చేతులు కట్టుకుని కూర్చుంటామా? అలా కూర్చోవడం వల్లనే మనకి ఇవాళ సైబరాబాద్ మాదాపూర్లో ఇంచు జాగ లేకుండా పోయింది. ఆ రోజు ఆలోచించారు, కొండలు గుట్టల్లో చంద్రబాబుకు మెంటలెక్కి తీసుకొస్తున్నాడు అని. తొలి రోజుల్లో చాలా మంది మాట్లాడారు ఇట్లా. ఈవెన్ మేము వెళ్ళినప్పుడు కూడా అనుకున్నాం, సైబరాబాద్ ఇనాగ్రేషన్ టైంలో సైబరాబాద్ మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం సైబర్ టవర్స్ మొత్తం, సారీ సైబరాబాద్ అన్నాను ఇందాక, సైబర్ టవర్స్ ఇనాగ్రేషన్ టైంలో ఆ ఇనాగ్రేషన్ అయిన టైంకు ఆ బిల్డింగ్ మొత్తం ఆక్యుపై కాలేదు. ఒక రెండు మూడు ఫ్లోర్లే ఆక్యుపై అయింది. మేము అనుకున్నాం, అరే ఈ బిల్డింగ్ ఆక్యుపై కాలేదు, ఇంకా సరౌండింగ్లో ఇంకేమొస్తుంది డెవలప్మెంట్ అని అనుకున్నాం. మాకున్న పరిజ్ఞానం అంతే. బట్ ఇవాళ మొన్నటి భూమిలో వేలం వేసిన తర్వాత అందరికీ మైండ్ మైండ్ బ్లాంక్ అయింది. కేబీహెచ్పీలోనే ఒక గజం కమర్షియల్ ప్లాటు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు చదరపు గజం పలికింది. ఏడెనిమిది ఏళ్ల కిందనే మాదాపూర్లో లక్ష యాభై ఒక వెయ్యికి పోయింది. అత్తాపూర్లో లక్ష యాభై మూడు వేలకు పోయింది చదరపు గజం. ఇప్పుడు మాదాపూర్లో మీరు మూడున్నర లక్షలు ఖచ్చితంగా తక్కువ పోదు, రాసి పెట్టుకోండి. సో అట్లా హైదరాబాద్కి అంత పొటెన్షియాలిటీ ఉంది. దీనికి సంబంధించి ఇవాళ నేను ఒక ఇష్యూ చెప్పాలి. నిజంగా హైదరాబాద్ పొటెన్షియాలిటీ సంబంధించి నేను అంటే రిజిస్ట్రేషన్లకు సంబంధించిన వాల్యూ పెరిగింది, అదే రకంగా స్థిరాస్తి పుంజుకుంటుంది అన్న గణాంకాలు నా చేతిలో ఉన్నాయి. ఆ వాటికి సంబంధించిన లెక్కలు నేను ఈ వీడియోలో చెప్తాను, మీరు వీడియో మిస్ కాకుండా మొత్తం చూడండి. బట్ బిఫోర్ that ఒక మాట చెప్పాలి. రియల్లీ ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. రాజ్దీప్ సర్దేశాయ్ తెలుసు కదా, నేను యాక్చువల్గా నేను అతన్ని అతని ఐడియాలజీ నా నా ideology complete quite opposite, but he's spoken with regard to Hyderabad real estate, Hyderabad సంబంధించిన పొటెన్షియాలిటీ నాకు అది చెప్పాలనిపిస్తుంది. రాజ్దీప్ ఇవాళ ట్విట్టర్లో చూడండి, టూ అవర్స్ బ్యాక్ అంటే ఆల్మోస్ట్ ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా చేసినట్టున్నాడు.
Every time I visit Hyderabad, I come away with a distinct impression of it being India's truly, truly future ready big metropolis that combines old world charm with the new age energies. If I had any choice as to which city should be showcased as India's Olympic host in twenty thirty six, మనందరికీ తెలుసు ట్వంటీ థర్టీ సిక్స్ ఇండియాలో ఒలింపిక్స్ నిర్వహించడానికి నరేంద్ర మోదీ గారు యథాశక్తి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఇండియా గనక ఒలింపిక్స్ని అలాట్ చేస్తే హైదరాబాద్లో నిర్వహించాలని నేను సజెస్ట్ చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. If I had any choice as to which city should be showcased as India's Olympic host in twenty thirty six, Hyderabad would be right on top. Has the sports infra, land bank, big ticket project efficiency, vibrant service sector, multicultural ethos, multiple language proficiency to be seriously considered. హైదరాబాద్కు సంబంధించిన పొటెన్షియాలిటీలో ఎంత పాజిటివ్ పాయింట్స్ చెప్తున్నాడు ఆయన. స్పోర్ట్స్ ఇన్ఫ్రా సూపర్ ఉంది, land bank abundant land bank ఉంది, బిగ్ టికెట్ ప్రాజెక్ట్ ఎఫిషియన్సీ ఉంది, వైబ్రెంట్ సర్వీస్ సెక్టర్ ఉంది, హాస్పిటాలిటీ చాలా బాగుంది, హోటల్స్ కానీ ఎగ్జాక్ట్లీ సూపర్ ఉన్నాయి. మల్టీకల్చరల్ ఎథోస్, హైదరాబాద్లో దేశంలో ఉన్న ప్రతి భాష మాట్లాడే వ్యక్తి ఉన్నాడు. Multi language proficiency to be seriously consider, ఇది clear considered. Has a rich sports history too. India's contemporary badminton capital Hyderabad, India's badminton capital మనందరికీ తెలుసు. ఎంతమంది బ్యాడ్మింటన్ ప్లేయర్ను రైట్ ఫ్రమ్ పివి సింధు నుంచి మొదలు పెడితే ఎంతమంది బ్యాడ్మింటన్ ప్లేయర్ని ఇండియాకు అందించింది హైదరాబాద్ అనేది. India's contemporary badminton capital, agree. అది రాజ్దీప్ సర్దేశాయ్ చేసింది కామెంట్. హైదరాబాద్ పొటెన్షియాలిటీకి సంబంధించి హైదరాబాద్ చాలా నాకు చాలా అది చదువుతుంటే చాలా అంటే ప్రౌడ్ఫుల్ అనిపించింది. సరే, ఇప్పుడు నేను చెప్తాను రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది అనడానికి మనకి ఇప్పుడు క్లియర్ కట్గా నంబర్స్ చెప్తున్నాను, వినండి. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి రెండు నెలలకు సంబంధించిన నంబర్స్ చెప్తున్నాను నేను. అంటే ఏప్రిల్ మేకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏప్రిల్ నెలలో పదకొండు వందల పదిహేను రాబడి ఆదాయ, ఇది మన దీనికి రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించిన ఆదాయం, ఇది ఎంత పెరిగిందని చెప్తున్నాను. గత సంవత్సరం ఏప్రిల్లో పదకొండు వందల పదిహేను కోట్లు వస్తే ఈ సంవత్సరం పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు వచ్చాయి, పదకొండు కోట్లు పెరిగింది. మే నెలలో ఎంత పెరిగింది చూడండి ఒకసారి, వెయ్యి డెబ్బై తొమ్మిది కోట్లు గత సంవత్సరం మే నెలలో వస్తే రిజిస్ట్రేషన్ శాఖకు ఆదాయం, ఈ సంవత్సరం ఏకంగా పద్నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు వచ్చింది. జూన్ నెలలో రెండు వారాలకు సంబంధించి ఇప్పటి వరకు జూన్ నెలలో ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై కోట్లు గత సంవత్సరం వస్తే ఈ సంవత్సరం నాలుగు వందల నలభై ఐదు కోట్లు వచ్చింది. ఇప్పటికి ఓవరాల్గా చూస్తే ఐదు వందల కోట్ల తేడా ఉంది. అంటే ఏప్రిల్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏ జూన్ పదకొండవ తేదీ వరకు కౌంట్ చేస్తే రెండు వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు వస్తే ఈ సంవత్సరం అదే పీరియడ్కు అంటే ఏప్రిల్ ఒకటి నుంచి జూన్ పన్నెండు పదకొండో తేదీ వరకు మూడు వేల ఇరవై కోట్లు వచ్చింది రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి. ఎంత పర్సెంట్ పెరిగింది చెప్పనా? సెవెంటీన్ పాయింట్ టూ పర్సెంట్ పెరిగింది. Sorry seven seventeen point seven two percent పెరిగింది రిజిస్ట్రేషన్ల మార్గానికి ఆదాయానికి సంబంధించిన లెక్కలు ఇవి. తర్వాత దస్తావేజుల పరంగా కూడా ఎంత పెరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మే జూన్లు రెండు వారాల్లో కలిపి త్రీ పాయింట్ టూ ఫోర్ రిజిస్ట్రేషన్లు జరిగింది. సారీ మూడు లక్షల ఇరవై నాలుగు వేల రిజిస్ట్రేషన్లు జరగగా ఈ సంవత్సరం అదే సమయానికి మూడు లక్షల ముప్పై ఏడు వేల రిజిస్ట్రేషన్లు జరిగినాయి. అంటే సేల్స్ అవుతున్నట్ట కానట్ట? నంబర్లు కనిపిస్తున్నాయి, క్లియర్గా చెప్తున్నాను నేను. రియల్ ఎస్టేట్ డమాల్, రియల్ ఎస్టేట్ డిమాల్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ సేల్స్ కనిపిస్తున్నాయి, గ్రాఫ్ కనిపిస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం కనిపిస్తుంది. మరి ఇంకేం ప్రూఫ్ కావాలి? <laughs> చాలా క్లియర్గా ఇప్పుడు ఈ నేపథ్యంలోనే రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి గణనీయంగా పెంచుకోవడానికి ఇంకొక కసరత్తు కూడా చేస్తుంది. అది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకొక నెక్స్ట్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది ప్రభుత్వం రెవెన్యూ విధానానికి సంబంధించి. అది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అది కూడా జరిగితే ఈ ఇయర్లో ప్రభుత్వానికి ఆదాయం సూపర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఏం పెరుగుతున్నాయనే దాంట్లో కూడా ఇంకోటి చెప్తాను. స్వల్ప ఇదేంటిది నెలవారీగా రిజిస్ట్రేషన్లు ఇళ్లకు సంబంధించి చెప్తున్నాను ఇప్పుడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు రిజిస్ట్రేషన్లు అయితే ఇల్లు ఇళ్ల కొనుగోలుకు సంబంధించి ఈ సంవత్సరం ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు, ఇరవై రిజిస్ట్రేషన్లు ఎక్కువ జనవరిలో. ఫిబ్రవరిలో కొద్దిగా తగ్గినాయి. మార్చికి వచ్చేసరికి బరాబర్ వచ్చినాయి. మే నెలలో చూడండి ఆరు వేల అరవై రెండు గత సంవత్సరం మే నెలలో జరిగితే ఈసారి ఆరు వేల ఒక వంద డెబ్బై ఏడు జరిగినాయి. అంటే ఇళ్లకు సంబంధించి కూడా పెరిగింది. పుప్పాలగూడలో పదిహేడు కోట్ల విలువైన వాల్యూ జరిగిన రిజిస్ట్రేషన్ జరిగిందంట. రంగారెడ్డి జిల్లా మంకాల్లో పద్నాలుగు కోట్ల రూపాయల వాల్యూ, కొండాపూర్లో పదమూడు కోట్ల రూపాయల వాల్యూ, బంజారా హిల్స్లో రెండు స్థిరాస్తులు, ఒకటి ఆరు కోట్లకు ఒకటి ఏడు కోట్లకు పోయింది. సో ఇది క్లియర్గా నంబర్స్ కనిపిస్తున్నాయి, సేల్స్ కనిపిస్తున్నాయి. నేను మొన్న ఒక వీడియో చేశాను. ఎంటైర్ ఇండియాలో ఎంటైర్ ఇండియాలో ఓపెన్ ప్లాట్లకు సంబంధించి పెరుగుతున్న అభివృద్ధి రేటు, సేల్స్కి సంబంధించిన అభివృద్ధి రేటు హైదరాబాద్లో ఇరవై మూడు శాతం ఉంది. న్యూఢిల్లీకి లేదు, ముంబైకి లేదు, కలకత్తాకు లేదు, చెన్నైకి లేదు, అహ్మదాబాద్కి లేదు, బెంగళూరుకి లేదు. హైదరాబాద్కు ఉంది. Twenty three percent every year పెరుగుతూ వస్తున్నాయి. గత సంవత్సరం ఈ సంవత్సరం పోలిస్తే ఇరవై మూడు శాతం గ్రోత్ రేట్ ఉంది ఓపెన్ ప్లాట్లకు సంబంధించిన మార్కెట్ హైదరాబాద్లో. మరి బాగాలేనట్ట రియల్ ఎస్టేట్? ఇంకా రేట్ల పరంగా కూడా ఎవ్రీ ఇయర్ నిలకడగా రేట్లు పెరుగుతున్న సిటీ కూడా ఓన్లీ హైదరాబాదే.
కొన్ని రూట్ కొన్ని ఏరియాలలో ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ముంబైలో ఫ్లడ్స్ వచ్చిన తర్వాత అక్కడ ఇబ్బంది పడింది, చెన్నైలో ఫ్లడ్స్ వచ్చిన తర్వాత అక్కడ ఇబ్బంది పడింది, బెంగళూరులో ట్రాఫిక్ కారణంగా, ఢిల్లీలో పొల్యూషన్ కారణంగా, ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్. అక్కడ ఒక సంవత్సరం రేట్లు ఒక రకంగా పెరుగుతున్నాయి, నెక్స్ట్ ఇయర్ తగ్గడమో లేకపోతే పెరగడమో జరుగుతుంది, నిలకడగా లేవు. బట్ హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ యావరేజ్గా సెవెన్ పర్సెంట్ హైక్ జరుగుతూనే ఉంది. పొలిటికల్ ఇంపాక్ట్ కావచ్చు, ఏమీ లేదు ఇక్కడ, ప్రకృతిపరమైన ఇబ్బందులు లేవు, పొలిటికల్ కూడా స్థిరత్వంగా ఉంది. కొంతమంది కోరుకుంటున్నారేమో ప్రభుత్వాలు ఢమాలనాలి, ఇంకెవరో రావాలని కోరుకుంటుండొచ్చు. బట్ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమే. వాళ్ళ దగ్గర ఇవాళ నంబర్ ఉంది, they are ruling the state. రేపు ఇంకో నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత వేరే వాళ్ళకు రావచ్చు, they will definitely rule. But అధికార యంత్రాంగం అదే, పాలసీలు రూపొందించేది అధికార యంత్రాంగం. సో కొన్ని ఉండొచ్చు, కొంత వాళ్ళ చూపించుకోవడానికి ఆ పార్టీకి సంబంధించిన మేం చేశాం మా హయాంలో అని చెప్పి చెప్పుకోవడానికి కొన్ని మార్పులు చేర్పులు చేస్తుండొచ్చు. బట్ సమూలంగా మార్పులు ఉండవు. దట్ ఇన్వెస్టర్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఏ ప్రభుత్వం కూడా నెగిటివ్ నిర్ణయాలు తీసుకోదు, గత ప్రభుత్వాలు చేసిన ఒప్పందాలను రద్దు చేసుకోదు. అలా చేసుకుంటే ఆ రాష్ట్రానికి పెట్టుబడులు రావు. ఆ విషయం తెలుసు. గత ఐదు సంవత్సరాలలో మనం చూస్తూ ఉన్నాం, పక్క రాష్ట్రంలో చూస్తున్నాం, అటు బెంగాల్లో చూస్తున్నాం, ప్రతిష్టాత్మక సంస్థలను దూరం చేసుకుంటే ఏం జరిగిందనేది. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు రాగానే అమర్ రాజా బ్యాటరీస్ వెళ్ళిపోతున్నాయని చెప్పి ప్రచారం చేశారు. అఫ్ కోర్స్ ఈ ప్రచారం ఒకటే పత్రిక చేసింది అనుకోండి, పింక్ పత్రిక. <laughs> బట్ ఏమైంది, కంటిన్యూ బ్రహ్మాండంగా ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది అక్కడ అది అమర్ రాజా బ్యాటరీస్. సో ఇన్వెస్టర్లను ఎవరూ దూరం చేసుకోరు. ఇన్వెస్టర్లను దూరం చేసుకుంటే గ్రోత్ పడిపోతుంది, జీడిపికి ఎఫెక్ట్ పడుతుంది, ఉద్యోగాల కల్పన మీద ఎఫెక్ట్ పడుతుంది, ఇవన్నీ నెగిటివిటీ ఉంటుంది. కాబట్టి ఏ ప్రభుత్వం అట్లాంటి పిచ్చి పనులు చేయదు. రేపొద్దున బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఈ ఫ్యూచర్ సిటీని పట్టాలెక్కించి తీసుకెళ్లాల్సిందే. ల్యాండ్ బ్యాంక్ అక్కడ ఉంది, ఎయిర్పోర్ట్ కన్వీనియంట్ అక్కడ ఉంది, రేడియల్ రోడ్లు ఉన్నాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కాబట్టి అటువైపు తీసుకెళ్లాల్సిందే. రైట్, హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎనఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటున్నాను. సో కొంతమందిలోనైనా ఒక సానుకూలమైన పాజిటివ్ దృక్పథాన్ని నా ఈ వీడియో కనుక కల్పించగలిగితే I will be very happy. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.